నమస్కారం అందరికీ. మీరు చూస్తున్నది మిథున రాశి ఫలాలు దీపావళి తర్వాత 2025 కోసం. దీపావళి తర్వాత కాలం అంటే కొత్త ఆశలు, కొత్త ఆరంభాలు, కొత్త అవకాశాలు తెచ్చే సమయం. మరి ఈ సమయంలో మిథున రాశి వారికి ఏ గ్రహ ప్రభావాలు ఉంటాయి, ఏ మార్పులు వస్తాయి, ఏ జాగ్రత్తలు అవసరం, వివరంగా తెలుసుకుందాం. మొత్తం రాశిఫలం. దీపావళి తర్వాత కాలం మిథున రాశి వారికి మధ్యస్థ శుభఫలాల కాలంగా చెప్పవచ్చు. బుధుడు మీ ఆధిపతి, ఆయన అనుకూలంగా సంచరిస్తున్నందున ఆలోచనలు, నిర్ణయాలు, సంభాషణలు స్పష్టతతో ఉంటాయి. గురువు ప్రభావం కారణంగా కొత్త అవకాశాలు, వృత్తిలో మార్పులు, ఆర్థిక స్థిరత్వం కనపడతాయి. శని మాత్రం క్రమశిక్షణను గుర్తు చేస్తాడు. కష్టపడి చేసిన పనికి ఫలితం ఖచ్చితంగా వస్తుంది, కానీ ఆలస్యం ఉండొచ్చు. ఈ కాలంలో ఒక పాఠం స్పష్టంగా తెలుస్తుంది. అనుభవం నేర్పుతుంది, సహనం కాపాడుతుంది. పాత తప్పులను సరిచేసే అవకాశం, కొత్త దారులు తెరవబడే అవకాశం. ఆర్థిక పరిస్థితి. దీపావళి తర్వాత మీ ఆర్థిక స్థితి కొంచెం మెరుగ్గా ఉంటుంది. గత నెలల్లో బాకీలు, ఆలస్యాలు ఎదురైనా ఇప్పుడు వసూళ్లు మొదలవుతాయి. కొత్త పెట్టుబడులపై ఆలోచించే ముందు ఒక సలహా తీసుకోవడం మంచిది. పెద్ద రిస్క్ పెట్టుబడులు వద్దు, కానీ చిన్న, స్థిరమైన ఆదాయ మార్గాలు అనుకూలంగా ఉంటాయి. మిథున రాశి వారికి బుధుడు వ్యాపార, వాణిజ్య రంగంలో బలం ఇస్తాడు. అందువల్ల మార్కెటింగ్, కమ్యూనికేషన్, ఆన్లైన్ సర్వీస్ రంగాల్లో లాభాలు పొందవచ్చు. ఖర్చులు కూడా పెరుగుతాయి, ముఖ్యంగా కుటుంబ అవసరాల కోసం, కానీ నియంత్రణతో ఉంటే ఆర్థిక స్థిరత్వం నిలుస్తుంది. ఒక మాటలో చెప్పాలంటే, ఖర్చులు ఉన్నా ఆదాయం వస్తుంది. కానీ ప్రణాళిక అవసరం. ఉద్యోగం మరియు కెరీర్. ఉద్యోగస్తులకు దీపావళి తర్వాతి కాలం బిజీగా ఉంటుంది. కొత్త బాధ్యతలు, ప్రాజెక్టులు, మార్పులు రావచ్చు. మీ కృషి గుర్తింపును తెస్తుంది, కానీ చిన్న అడ్డంకులు కూడా ఎదురవుతాయి. కంపెనీలో లేదా టీంలో కొత్త వ్యక్తులతో సహకారం పెంచుకోవాలి. ప్రమోషన్ లేదా జీత పెంపు కోసం చేసిన ప్రయత్నాలు ఆలస్యం అయినా ఫలితం రావచ్చు. ఉద్యోగ మార్పు కోరుకునేవారికి కూడా అనుకూల కాలమే. స్వయం ఉపాధి లేదా ఫ్రీలాన్స్ రంగంలో ఉన్నవారికి కొత్త కస్టమర్లు రావచ్చు. ఒక సలహా: పనిలో ఎమోషన్ కాకుండా ప్లాన్ పెట్టండి, అప్పుడు విజయం ఖచ్చితమే. ఆరోగ్యం. ఆరోగ్యపరంగా ఈ కాలంలో కొంత మానసిక ఒత్తిడి ఉండే అవకాశం ఉంది. పని ఒత్తిడి, ఆలోచనలు, నిద్రలేమి వంటి సమస్యలు రావచ్చు. ధ్యానం, నడక, యోగా వంటి పద్ధతులు ఉపశమనం ఇస్తాయి. ఆహారం సమయానికి తీసుకోవడం, నీరు ఎక్కువగా తాగడం చాలా ముఖ్యం. మెడ, భుజాలు, కంటి ఒత్తిడి వంటి చిన్న సమస్యలు వస్తే నిర్లక్ష్యం చేయకండి.
సమయానికి పరీక్షలు చేయించుకోవడం మంచిది. ఈ సమయంలో మీ మంత్రం శాంతి కాపాడితే శక్తి పెరుగుతుంది. ప్రేమ మరియు కుటుంబ జీవితం. ప్రేమ, కుటుంబ వ్యవహారాల్లో ఈ కాలం కొంచెం భావోద్వేగంగా ఉంటుంది. జంటల మధ్య చిన్న అపార్థాలు రావచ్చు, కానీ ప్రేమతో మాట్లాడితే పరిష్కారం త్వరగా వస్తుంది. అవివాహితులకు కొత్త పరిచయాలు ఏర్పడే అవకాశం ఉంది, కానీ తొందరగా నిర్ణయాలు వద్దు. కుటుంబ వాతావరణం శాంతంగా ఉంటుంది. పెద్దల ఆశీర్వాదం లభిస్తుంది. కానీ ఎవరి మాటకు కోపంతో స్పందించవద్దు. శాంతం, సహనం ఉంటే సంబంధాలు మరింత బలపడతాయి. విద్య మరియు విద్యార్థులు. విద్యార్థుల కోసం ఇది అవకాశాల కాలం. పోటీ పరీక్షలు, ప్రాజెక్టులు, ఇంటర్వ్యూలలో కృషి చేస్తే మంచి ఫలితాలు వస్తాయి. ఏకాగ్రత కొంత తగ్గవచ్చు, కాబట్టి సమయపాలన అత్యవసరం. విదేశీ విద్య, కొత్త కోర్సులు లేదా స్కాలర్షిప్ అవకాశాలు పరిశీలించవచ్చు. గురువుల సలహా తీసుకుంటే అనుకూల ఫలితాలు పొందవచ్చు. ఈ కాలంలో విద్యార్థుల కోసం ఒక సూత్రం: పఠనమే పూజ, పట్టుదలే విజయం. సామాజిక సంబంధాలు మరియు పరిచయాలు. మిథున రాశి వారికి ఈ కాలం నెట్వర్కింగ్ సమయం. కొత్త పరిచయాలు, కొత్త అవకాశాలు వస్తాయి. మీ మాట, ప్రవర్తన ద్వారా ఇతరులను ఆకర్షించగలుగుతారు. పబ్లిక్ డీలింగ్స్, కమ్యూనికేషన్ రంగాల్లో ఉన్నవారికి ఇది బలమైన కాలం. సహచరులతో సహకారం పెంచుకుంటే లాభం ఎక్కువ. సమాజ సేవ లేదా చారిటీ పనులు చేయడం ద్వారా మంచి గుర్తింపు పొందవచ్చు. జాగ్రత్తలు. దీపావళి తర్వాత కాలంలో కొన్ని జాగ్రత్తలు తప్పనిసరిగా పాటించాలి. హడావుడిగా నిర్ణయాలు వద్దు, ముఖ్యంగా ఆర్థిక విషయాల్లో. స్నేహితుల మాట నమ్మి పెట్టుబడులు పెట్టడం ప్రమాదకరం. ఆరోగ్యం విషయంలో చిన్న సమస్యలు పెద్దవిగా మారకముందే చికిత్స చేయించాలి. కుటుంబంలో చిన్న విషయాలపై వాదనలు చేయకండి. సహనం మీకు రక్షణ. భవిష్యత్ దృష్టి మరియు సూచనలు. దీపావళి తర్వాతి కాలం మిథున రాశి వారికి మార్పు సమయం. పాత సమస్యలు సద్దుమణుగుతాయి, కొత్త మార్గాలు తెరుచుకుంటాయి. మీ ఆలోచన, నిర్ణయ సామర్థ్యం బలపడుతుంది. ఈ కాలంలో మీరు పెట్టుకున్న లక్ష్యాలపై క్రమశిక్షణతో కృషి చేస్తే 2025 మధ్య నాటికి పెద్ద విజయాలు సాధించే అవకాశం ఉంది. మీకు ఈ సమయం ఒక పునఃప్రారంభం. కొత్త ఆలోచన, కొత్త ఉత్సాహం, కొత్త దిశ. ఇవి మిథున రాశి వారికి దీపావళి తర్వాత 2025 ఫలాలు. సాధారణంగా మంచి అవకాశాలు, కానీ కొన్ని జాగ్రత్తలు తప్పనిసరి. మీకు ఈ వివరాలు ఉపయోగకరంగా అనిపిస్తే వీడియోని లైక్ చేయండి మరియు రాశి ఫలాలు, జ్యోతిష్య చిట్కాలు తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. మీ జీవితంలో ఆరోగ్యం, ఆనందం, అభివృద్ధి నిండిపోవాలని ఆశిస్తున్నాను. శుభ దీపావళి, శుభ భవిష్యత్తు.